హాయ్ అండి, వీటిని ఆప్టికల్ ఇల్యూషన్ శిల్పమ్స్ అంటారు. ఈ పిక్చర్ చూసారా? ఇందులో ఈ ఇమేజ్లో వన్ సైడ్ కట్ చేస్తే ఎద్దు కనిపిస్తుంది, అట్లాగే ఇంకో సైడ్ కట్ చేస్తే ఏనుగు కనిపిస్తుంది. వీటిని ఆప్టికల్ ఇల్యూషన్ ఇమేజెస్ అంటారు. ఇలాంటి శిల్పాలు మనం ఐరావతేశ్వర్ టెంపుల్లో చూడొచ్చండి. ఇదే ఐరావతేశ్వర్ టెంపుల్. ఇది కుంభకోణంలోని దారాసురం అనే ప్లేస్లో ఉందండి. దీన్ని పన్నెండవ శతాబ్దంలో రాజరాజ చోళ టూ నిర్మించారు. ఇది చాలా అద్భుతంగా ఉంటాయండి. దీని మీద శిల్పాలన్నీ చాలా చిన్న చిన్న శిల్పాలు. పెద్ద శిల్పాలు ఎలా అయినా చెక్కవచ్చు, కానీ చిన్న శిల్పాలు చెక్కడం చాలా కష్టమండి. దీని గోపురము ఎనభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ టెంపుల్లో ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే దీంట్లో మ్యూజికల్ స్టెప్స్ కూడా ఉంటాయండి. ఈ స్టెప్స్ చూడండి, కార్వింగ్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ స్వామిని ఐరావతేశ్వర స్వామి అని చెప్పేసి అంటారండి. స్వామివారైతే మనకి ఇలా దర్శనమిస్తారు.